ఆ వైసీపీ నాయకుడు తూర్పు తిరిగి దండం పెట్టేశారా? రాజకీయం చేయడం ఇక నా వల్ల కాదు బాబోయ్ అంటూ దండం పెట్టేశారా? ఒకప్పుడు తోపు అనుకున్న ఆ లీడర్ ఇప్పుడు అజ్ఞాతంలోకి వెళ్లిపోవడంతో పార్టీ కూడా లైట్ తీసుకుందా? పొరుగు నేతలను పోటీ పెట్టడం వల్ల జరిగిన నష్టాన్ని ఇప్పటికైనా గుర్తించినట్లేనా? నాన్ లోకల్ మనకు వర్కౌట్ కాదని ఫ్యాన్ పార్టీ డిసైడ్ అయిపోయింది. లోకల్ రాగం పాడుతోందా? అసలు ఏదా నియోజకవర్గం? సైలెంట్ గా సైడ్ అయిపోయినా ఆ నాయకుడెవరు? లోకల్ అస్త్రంతో స్థానిక ఎమ్మెల్యే దూకుడును అడ్డుకోవడం సాధ్యమేనా? విశాఖ తూర్పు నియోజకవర్గంలో వైసీపీ రాజకీయం ఆ పార్టీ వారికే అంతుపట్టడం లేదట. ఆ పార్టీలో ప్రతిసారి ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరనేది చివరి వరకు సస్పెన్స్. ఎన్నికలకు ముందు ఒకరు, ఎన్నికల తర్వాత మరొకరు నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా, ఎమ్మెల్యే అభ్యర్థులుగా తెర మీదకు వస్తారు. ఎన్నికల్లో సీటు అనౌన్స్ చేసి బీఫామ్ ఇచ్చే వరకు తూర్పు నియోజకవర్గంలో ఆ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరుంటారనేది క్లారిటీ ఉండదు. ఎంతో మంది నాయకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఆ పార్టీ నుంచి పోటీ చేసిన ఎమ్మెల్యే అభ్యర్థులు రాజకీయ భవిష్యత్తు కూడా లేకుండా పోతున్నారు. విశాఖ తూర్పు నియోజకవర్గం వైసీపీ నాయకులపై పగబట్టింది అన్న అభిప్రాయం ఉంది. పదిహేను ఏళ్లుగా గెలుపు కోసం ఎదురు చూస్తున్న వైసీపీకి విశాఖ తూర్పులో విజయం అందని ద్రాక్షగానే మిగిలిపోతోంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల నుంచి నేటి వరకు విశాఖ తూర్పు నియోజకవర్గం వైసీపీకి పీడగలగానే మిగిలింది. అంతేకాదు, వైసీపీ ఆవిర్భావం నుంచి విశాఖపట్నం నియోజకవర్గంలో పోటీ చేసిన అభ్యర్థులు కూడా భవిష్యత్తు రాజకీయాల్లో కనిపించకుండా కనుమరుగైపోతున్నారు. నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా బాధ్యతలు నిర్వహించిన ఎవరు కూడా పొలిటికల్ స్క్రీన్పై కనిపించడం లేదు. వైసీపీ నాయకులపై తూర్పు నియోజకవర్గం పగపట్టింది అనే మాట విశాఖలో ఎవరి నోట విన్నా వినిపిస్తూనే ఉంటుంది. విశాఖ నగరంలో జెండా ఎగరేయడం వైసీపీ ఆవిర్భావం నుంచి ఆ అధిష్టానానికి తీరని కలగా మారింది. రెండు వేల పంతొమ్మిదిలో సిటీలోని నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలలో టీడీపీని బీట్ చేసేందుకు చేసిన ప్రయత్నాలన్నీ ఫెయిల్ అయ్యాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సర్వశక్తులు ఒడ్డిన ఫ్యాన్ పార్టీ మెజార్టీలను మాత్రం ప్రభావితం చేయగలిగింది. మిగిలిన సీట్ల సంగతి పక్కన పెడితే విశాఖ తూర్పులో అయితే వైసీపీకి మరీ టఫ్ సిచ్యువేషన్ ఎదురైంది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో వరుసగా నాలుగోసారి టీడీపీ తరపున గెలిచారు వెలగపూడి రామకృష్ణబాబు. దాదాపు ఫెవికాల్ వేసి అతుకుపోయినట్లుగా ఉన్న వెలగపూడిని కుర్చీ దించేందుకు చాలా ప్రయత్నాలు చేసింది వైసీపీ. అయినా నో యూస్. గత ఎన్నికల్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని why not east నినాదంతో రంగంలోకి దిగారు అప్పటి విశాఖ ఎంపీ, ప్రముఖ బిల్డర్ ఎంవివి సత్యనారాయణ. ఎంవివి వెలగపూడి ఒకే సామాజిక వర్గం కావడం, అధికార బలం, ఆర్థిక స్తోమత ఆధారంగా తూర్పు సెంటిమెంట్ మారుతుందా అనే విస్తృతమైన చర్చ జరిగింది. కానీ రిజల్ట్ చూసేసరికి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిందట ఎంవివికి. వెలగపూడి మెజారిటీతో సమానమైన ఓట్లు కూడా సాధించలేకపోయారు వైసీపీ అభ్యర్థి ఎంవివి. ఆ దెబ్బకు ఇక నో పాలిటిక్స్, ఓన్లీ బిజినెస్ అంటూ సైలెంట్ అయిపోయారు మాజీ ఎంపీ. సింగిల్ షాట్ లోనే ఆయన సైడ్ అయిపోవడంతో విశాఖ తూర్పులో వైసీపీకి దిక్కులేనట్లయింది.
ఇక్కడ కూటమికి దక్కిన విజయం కంటే ఎంవీవీని కోలుకోలేని దెబ్బ కొట్టడం మంచి మజా తెచ్చిందట. కాపు, యాదవ, మత్స్యకార సామాజిక వర్గాల ఓటు బ్యాంక్ అధికంగా ఉండే విశాఖ తూర్పులో హయ్యర్ మిడిల్ క్లాస్ మొదటి నుంచి టీడీపీ పక్షానే నిలబడింది. లోకల్గా వైసీపీని బలోపేతం చేయడం కోసం రాజకీయంగా చాలా ఎదురు దెబ్బలు తిన్న వంశీకృష్ణ యాదవ్ ఎంవీవీ ఎంట్రీని జీర్ణించుకోలేక జనసేనకు వెళ్లిపోయారు. ఆ పార్టీ తరపున దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే అయ్యారాయన. ఇక వెలగపూడితో ఢీ అంటే ఢీ అన్న విజయ నిర్మల కూడా టీడీపీ గూటిలో చేరిపోయారు. జనసేన ఓటింగ్ పక్కాగా టీడీపీకి ట్రాన్స్ఫర్ అవ్వడంతో why not అన్న ఎంవివి సత్యనారాయణ పత్తా లేకుండా పోయారు. నియోజకవర్గంలో ఆ పార్టీకి నాయకత్వం లేకుండా పోయాకగాని వైసీపీ పెద్దలకు తత్వం బోధపడలేదట. ప్రయోగాలన్నీ విఫలం అవడమేగాక వాటి వల్ల ఎదురైన దుష్పరిణామాలు విశ్లేషించుకుని ఇక నుంచి స్థానిక నాయకత్వానికే బాధ్యతలు ఇవ్వాలని డిసైడ్ అయ్యి సీనియర్ నేత మొల్లి అప్పారావుకు సమన్వయకర్త బాధ్యతలు అప్పగించింది. దీని ద్వారా యాదవ సామాజిక వర్గానికి తిరిగి దగ్గరయ్యేందుకు వైసీపీ ప్రయత్నాలు మొదలుపెట్టినట్లయింది. విశాఖ తూర్పు నియోజకవర్గంలో బీసీలు ఎక్కువ కావడంతో ఇక ఆ యాంగిల్లోనే రాజకీయం చేయాలనుకుంటున్నట్లు సమాచారం. ఎంవీవీ కారణంగానే వంశీ అక్కరమాని ఫ్యామిలీకి వైసీపీలో అవకాశం లేకుండా పోయింది అనే ప్రచారం విస్తృతంగా జరిగింది. ఈ క్రమంలో బీసీల ఆదరణ పొందగలిగితే తప్ప మరోసారి ఇక్కడ రాజకీయంగా నిలదొక్కుకోవడం సాధ్యం కాదని ఫ్యాన్ పార్టీకి అనుభవం మీద అర్థమైందట. అందుకే ఇక ఎంవివి సత్యనారాయణ గురించి ఆలోచించకుండా లోకల్ లీడర్షిప్ ను ఎంకరేజ్ చేయడంతో పాటు యాదవ, తూర్పు కాపు, పద్మశాలి, శెట్టి బలిజ సామాజిక వర్గాలను తన వైపు తిప్పుకునే ప్రయత్నాలు మొదలుపెట్టింది. పొరుగింటి పుల్లకూరను పక్కకు పెట్టి నాలుగేళ్ల ముందుగానే లోకల్ రాగం అందుకున్న వైసీపీ విశాఖ తూర్పులో ఎలా పర్ఫామ్ చేస్తుందో చూడాలి మరి.